Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Pi Network సంబంధించిన విషయాల గురించి అయితే తెలుసుకుందాం. అదేంటంటే మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గొప్ప వార్త, మంచి వార్త అనుకోవచ్చు. ఇప్పుడు అధికారికంగా పైకోర్ టీం నుంచి అఫీషియల్ గా అయితే రావడం జరిగింది. ఆ స్క్రీన్ షాట్ మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఈ అప్డేట్ లో చెప్పారో వారు చెప్పిన దాని ప్రకారం three point three six millions కు పైగా పైనీర్స్ అనే వాళ్ళు పూర్తిగా ఏదైతే Pi KYC process ఉందో దాన్ని కంప్లీట్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ న్యూస్ అనేది Pi Network యొక్క latest update two thousand twenty five లో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మనం ఈ రోజు ఈ ట్వీట్ గురించి డీటెయిల్ గా అయితే విశ్లేషించుకుందాం. అసలు దీని యొక్క అర్థం ఏంటి, Tentative KYC అంటే ఏమిటి, ఇంకా మనం మెయిన్ నెట్ యొక్క మైగ్రేషన్ కి ఎప్పుడు మైగ్రేట్ అవుతాం, ఈ వివరాలను గురించి కూడా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకని మనం ఈ ట్వీట్ ని ఒక్కో లైన్ గా అయితే చూద్దాం. ముందుగా over three point three six million additional pioneers have fully passed K Y C అంటే ఇప్పుడు ఏదైతే కొత్త సిస్టమ్ అప్డేట్ వల్ల త్రీ పాయింట్ త్రీ సిక్స్ మిలియన్స్ కు పైగా పైనీర్స్ అనేవాళ్ళు ఇప్పుడు పూర్తిగా Pi KYC అయిపోయినట్లుగా గుర్తించారు. అంటే ఇంతవరకు ఎవరైతే టెంటేటివ్ లో ఉన్నారో వారు ఇప్పుడు పూర్తిగా వెరిఫై అయ్యారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా after a recently released system process made four point seven six million tentatively K Y C pioneers eligible. ఇది పైకోర్ టీం యొక్క కొత్త సిస్టమ్ ప్రాసెస్ రిలీజ్ తర్వాత జరిగిన ఒక విషయం అని చెప్పేసి అనుకోవచ్చు. దానితోటి four point seven six millions మందిని టెంటేటివ్, టెంటేటివ్ అంటే తాత్కాలికంగా అంగీకరించడమైనది అని చెప్పేసి ఇటువంటి స్టేటస్ నుంచి ఎలిజిబుల్ స్టేటస్కి వచ్చారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా త్రూ కండక్టింగ్ అడిషనల్ చెక్స్ అంటే పైకోర్ టీం అనే వాళ్ళు మరికొంత సిస్టమ్ చెక్స్, అదేవిధంగా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్లు ఇవి పూర్తిగా చెక్ చేసి కన్ఫర్మ్ చేయడం జరిగింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది పైకోర్ టీం వైపు నుంచి ఒక ఆటోమేటిక్ సిస్టమ్ అప్గ్రేడ్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే మాన్యువల్ వెరిఫికేషన్ తోటి సంబంధం లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మిషన్ లెర్నింగ్స్ ని ఉపయోగించి వ్యాలిడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించడం జరిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు Tentative KYC అంటే ఏమిటి అనే విషయానికి వస్తే ఈ Pi Network లో చాలా మంది అప్లై చేసిన తర్వాత, అంటే KYC ఎవరైతే అప్లై చేశారో అది చేసిన తర్వాత ఈ Pi Network యొక్క సిస్టమ్ అనేది ఎవరైతే అప్లై చేశారో వాళ్ళని టెంటేటివ్లీ అప్రూవ్డ్ గా అయితే చూపించడం జరుగుతుంది. అంటే ఏదైతే సిస్టమ్ ఉందో అది ప్రాథమికంగా ఏదైతే సబ్మిట్ చేశారో ఆ డేటాని సరైనదే అని చెప్పేసి భావించినా గానీ కొన్ని లైవ్నెస్ల ద్వారా లేదా కొన్ని అడిషనల్ చెక్స్ అనేవి మిగిలిపోయి ఉండటం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే కొత్తగా ఒక సిస్టమ్ని తీసుకొచ్చారో ఆ సిస్టమ్ అనేది ఏదైతే మిస్సింగ్ చెక్స్ ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరిగింది. దీనివల్ల మనకి ఒక పెద్ద లాభం ఏంటంటే చాలా కాలంగా మనకు పెండింగ్లో ఉన్న కొన్ని వేలాది మంది అకౌంట్స్ అనేవి ఇప్పుడు పూర్తిగా వెరిఫై అయ్యాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అదేవిధంగా around three million more tentative pioneers can become eligible. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఇంకా మూడు మిలియన్ మంది అయితే టెంటేటివ్ పైనీర్స్ ఇంకా మిగిలి ఉన్నారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. వీరు చేయవలసింది ఏంటంటే తమ యొక్క లైవ్నెస్ ని చెక్ చేస్తే పూర్తిగా ఎలిజిబుల్ అయితే అవుతారు. అదేవిధంగా fully K Y C verified pioneers should complete the mainnet check list to migrate. అంటే ఎవరైతే KYC పూర్తి చేసుకుంటారో వాళ్ళు పూర్తి చేసుకున్న వెంటనే అయితే మెయిన్ నెట్ చెక్ లిస్ట్ అయితే పూర్తి అయితే చేయాలి. ఇప్పుడు how to complete Pi mainnet check list అనే విషయాన్ని కానీ చూసుకుంటే ఇందులో ముఖ్యమైన స్టెప్స్ వచ్చేసి మొదటిగా your pi wallet connection, అదేవిధంగా రెండవది లాకప్ కన్ఫిగరేషన్, అదేవిధంగా మూడవది రిఫరల్ నెట్వర్క్ కన్ఫర్మేషన్, అదేవిధంగా నాలుగవది ఇది చాలా ముఖ్యమైన చెప్పేసి చెప్పుకోవచ్చు, అదే డేటా వెరిఫికేషన్. అదేవిధంగా over two point six nine million from this release have already done so and migrated. అంటే ఈ కొత్త రిలీజ్ నుంచి two point six nine million pioneers అనేది ఇప్పటికే మైన్ నెట్ కి ట్రాన్స్ఫర్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది ఒక పెద్ద మైల్ స్టోన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు మన Pi Network అనేది యాక్టివ్ mainnet migration phase లోకి అయితే అడుగుపెట్టిందని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మనకు Pi Network గురించి ఏమి సూచిస్తుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే KYC ఆటోమేషన్ అంటే మన Pi Network లో ఫేక్ అకౌంట్స్ అనేవి తొలగిపోతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మెయిన్ నెట్ లో నిజమైన పైనీర్స్ ఎవరైతే ఉంటారో వారు మాత్రమే చివరి వరకు మిగులుతారు అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా గ్లోబల్ గా రోల్అవుట్ అనేది వేగంగా జరగబోతుంది అని చెప్పేసి అర్థమవుతుంది. అదేవిధంగా Pi coin విలువ అనేది పెరగడానికి ఉన్న అవకాశం కూడా ఇండైరెక్ట్ గా, ఎందుకంటే సప్లై అనేది టోటల్ గా కంట్రోల్ అయితే అవుతుంది. ఇదే మన Pi Network ని pi open mainnet కి దగ్గరగా అయితే తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు మన పై కోర్ టీమ్ అనేది ప్రతి అప్డేట్ లో కూడా మెయిన్ నెట్ యొక్క ఎకానమీని స్థిరంగా ఉంచాలి అని చెప్పేసి ప్రయత్నిస్తుంది. మరి ఈ అప్డేట్ తర్వాత పైనీర్స్ అనే వాళ్ళు మనం చేయాల్సింది ఏంటి అనే విషయానికి వస్తే, ఎవరైతే ఇంకా KYC అనేది పూర్తి చేయలేదో మీ యొక్క KYC స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇంకా టెంటేటివ్ గా ఉన్నట్లయితే మీ యొక్క లైవ్నెస్ చెక్ అయితే కంప్లీట్ అయితే చేయండి. అదేవిధంగా మెయిన్ నెట్ యొక్క చెక్ లిస్ట్ లో ఏవైతే మిగిలి ఉన్నాయో ఆ స్టెప్స్ మొత్తం కంప్లీట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఎవరైతే ఇంకా పెండింగ్ లో ఉన్నారో మీరు కూడా త్వరలో Pi Network యొక్క మెయిన్ నెట్ కి మైగ్రేట్ అయితే అవుతారు. దయచేసి నేను చెప్పిన ఈ విషయాలు అనేవి ఎవరైతే ఇంకా KYC పూర్తి చేయడం జరగలేదో వారు కంప్లీట్ గా ఈ KYC ప్రాసెస్ అనేది పూర్తి చేసుకోండి. ఎందుకంటే తొందరలో Pi Network అనేది చాలా మార్పులు అయితే తీసుకురాబోతుంది. అప్పటికే మనం పై యొక్క KYC అనేది పూర్తి చేసుకోవాలి అని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఈ అప్డేట్ గురించి నేను చెప్పిన ఈ విషయాలు అన్నవి మీ అందరికీ నచ్చాయని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్ కు సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.